అందరికీ నమస్కారం. నిన్న రాష్ట్రం అంతా కూడా చేతగాని దద్దమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్రం అంతా కూడా విద్యుత్ ధర్నాలు చేపట్టడం జరిగింది వైఎస్ఆర్సీపీ వారు. నేను ఒకటే అడుగుతున్నా, మా సూళ్లూరుపేట మాజీ శాసనసభ్యులైనటువంటి కిలివేటి సంజీవయ్య గారు, మీ హయాంలో 5 ఏళ్ల హయాంలో ఎన్నిసార్లు కరెంటు ఛార్జీలు పెంచారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు పేద బడుగు బలహీన వర్గాల వైపు ఆ రోజు యుద్ధం చేసింది ఇప్పటి తెలుగుదేశం పార్టీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. 9 సార్లు మీ జగన్మోహన్ రెడ్డి 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచితే ఆ రోజు ఒక్క వైసీపీ ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ ఎవ్వరు కూడా నోరు మెదపలేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఎందుకని ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలు ప్రశాంతంగా ఉంది. ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తూ ఉన్నారు. ఈ టైంలో మీరు ఏదో ఒక విధంగా అయ్యో ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు మంచి చేసేస్తున్నారు, ఈ రాష్ట్రానికి లోకేష్ బాబు గారు మంచి చేస్తున్నారు, ఈ రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ గారు మంచి చేసేస్తున్నారు, రాబోయే కాలంలో మనకు ఎవ్వరు కూడా ఓట్లు వేయరు, మనం ఏదో ఒక విధంగా చిచ్చు పెడదాము, ఏదో ఒక విధంగా ప్రజల్ని అభద్రతా భావంలోకి తీసుకుపోదాం, ఏదో ఒక విధంగా మోసం చేద్దాం అని చెప్పేసి కళ్ళబుల్లి మాటలు చెప్పితే ఈరోజు రాష్ట్ర ప్రజలు ఇనే పరిస్థితులు లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. గెలిచిన 11 ఎమ్మెల్యేలు తీసుకొని నువ్వు శాసనసభలోకి తీసుకొని పోయి ప్రజలు కష్టాలు పడుతున్నారా, ప్రజలు ఆనందంగా ఉండారా అక్కడ మాట్లాడాల్సింది పోయి అసెంబ్లీకి బాయ్కట్ చేసుకొని తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఈరోజు ఆడి నుంచి ఆదేశాలు ఇవ్వడం, నువ్వు విద్యుత్ ధర్నా మీద విద్యుత్ కరెంటు ఛార్జీలు చంద్రబాబు నాయుడు గారు పెంచేశారు, మీరు ఏదో ఒక విధంగా పెంచకపోయినా పెంచాడని చెప్పి అభద్రతా భావం ప్రజల్లో తీసురండి, లేదంటే మన పార్టీని నన్ను మిమ్మల్ని అందరిని కూడా మర్చిపోతారు, మీరు దయచేసి అందరూ వెళ్ళి ధర్నాలు చేయండి అని చెప్తే ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మీ మోసపూరిత రాజకీయాన్ని ఈ ఆంధ్ర రాష్ట్రంలో తరిమి కొడతారు రాష్ట్ర ప్రజలని చెప్పి తెలియజేస్తూ.